సో ఆ ఫస్ట్ మ్యూజిక్ వినగానే తెలిసిపోతుంది, చాలా గొప్ప composition, academy award winner A R Rahman గారి సృష్టి. అయితే పాటలోకి వెళ్లే ముందు రెండు విషయాలు ఎప్పుడూ చెప్పుకునేవి మర్చిపోతానేమో అని ముందే చెప్పేస్తుంటాను. అదేంటంటే ఫస్ట్ది, ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, అదేంటో ఎక్కడుందో తెలియట్లేదని ఇప్పటికీ చాలామంది అడుగుతున్నారు. ఇది జాయిన్, సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. ఇన్ఫ్యాక్ట్ సబ్స్క్రైబ్ చేసినా చేయకపోయినా మీరు జాయిన్ అవ్వచ్చు ఈ ఛానల్లో. సబ్స్క్రైబ్ అవ్వడంతో దానికి సంబంధం లేదు. ఇంతకీ జాయిన్ అవ్వడం వల్ల ఏంటి అంటే మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. మెంబర్స్ ఓన్లీ కంటెంట్ అది మీకు లభ్యమవుతుంది. ఆ వీడియోస్ అన్నీ మీకు ఓపెన్ అవుతాయి, మీరు సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. కీబోర్డ్ కోర్స్ ఒకటి అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేసాం ఇప్పుడు, నేను రూపొందించిన కోర్స్ అది. అందులో అంటే బిగినర్స్ కూడా, ప్రారంభికులు చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. థియరిటికల్ పాయింట్స్ కూడా ఎన్నో ఉంటాయి ఆ కోర్సులో. అలాగే కిందటి ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. ఆ ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటలోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. రెండో విషయం, వచ్చే మాసం ఫిబ్రవరి పదహారున హైదరాబాద్లో జరగబోయే సమావేశం గురించి ఒక పోస్ట్ ఎక్కడ పెట్టారంటే మా వాళ్ళు, ఇది మా ఫేస్బుక్ పేజ్, నా పర్సనల్ ప్రొఫైల్కి దీనికి తేడా చూపించడం కోసం ఇది చూపిస్తున్నాను. మా ఫేస్బుక్ పేజ్ గుర్తుపట్టాలంటే ఇలా ఉంటుందన్నమాట. ఇందులో జనవరి రెండో తారీఖు ఒక పోస్ట్ ఉంటుంది. ఆ పోస్ట్ చూడండి, అందులో అన్ని వివరాలు ఉంటాయి, అందులో పేర్లు ఉంటాయి, చాలామంది పేర్లు. మీరు చేయాల్సింది ఏంటంటే ఫిబ్రవరి పదహారున హైదరాబాద్లో కనుక మీరు ఆ సమావేశానికి రాదలుచుకుంటే ఆ పోస్ట్ కామెంట్లో మీరు కన్ఫర్మేషన్ చెప్పాల్సి ఉంటుంది మాకు, ఎందుకంటే మా వాళ్ళు ఏర్పాట్లు చేసుకోవాలి. ఫిబ్రవరి ఐదు వరకే టైం ఉంది, దయచేసి కోఆపరేట్ చేయండి. వద్దాం అనుకుంటే కనుక ఫిబ్రవరి ఐదు లోపు, ఇన్ఫ్యాక్ట్ నిన్ననే మా వాళ్ళు యూట్యూబ్ ఛానల్లో కూడా ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. మా వాట్సాప్ ఛానల్లో కూడా ఆ వీడియో పెట్టారు. అలాగే ఇక్కడ యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్ అని ఉంటుంది, అక్కడ కూడా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అన్ని చోట్ల చూస్తుండండి. బట్ ఫిబ్రవరి ఐదు అనేది రిజిస్ట్రేషన్కి ఒక డెడ్ లైన్ అనుకోండి. అంటే మీరేం డబ్బులు కట్టనక్కర్లేదు, ఫ్రీగానే, బట్ రిజిస్ట్రేషన్కి డెడ్ లైన్ అనుకోండి. మీ రిజిస్ట్రేషన్ మీరు ఎలా తెలియజేయాలంటే మీరు ఈ పోస్టు లేదా వీడియో ఎక్కడ చూస్తే అక్కడ ఆ కామెంట్లో మీ యొక్క పేరు, అభ్యంతరం లేకపోతే మీ ఫోన్ నెంబర్ అక్కడే ఇవ్వండి. ఎందుకంటే ఫిబ్రవరి ఐదు నుంచి పదిహేనో తారీఖు లోపు ఎక్కడ జరగబోతోంది, టైము, ఇతర వివరాలు, ఆ కార్యక్రమంలో ఉండబోయే అంశాలు ఏమిటి, ఇవన్నీ కూడా మీకు అందజేయబడతాయి, తెలియజేయబడతాయి. బట్ మీ ఫోన్ నెంబరు, మీరు వచ్చేది లేది వచ్చేది లేనిది కన్ఫర్మేషన్ మాత్రం మీరు ఎక్కడైనా సరే ఈ పోస్ట్ ఫేస్బుక్లో కానీ, లేకపోతే వాట్సాప్ ఛానల్లో కానీ, లేకపోతే ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కానీ, లేకపోతే కమ్యూనిటీ ట్యాబ్లో ఎక్కడ చూస్తే అక్కడ కామెంట్ పెట్టేసేయండి, సరేనా? ఇక ఫిబ్రవరి ఐదు దాటినంత మాత్రం కష్టం అవుతుంది, కరెక్ట్? అంటే ఎంతమంది వస్తున్నారో తెలిస్తేనే కదా మా వాళ్ళు దానికి తగ్గట్లుగా ఏర్పాటు చేయగలుగుతారు. సో గుర్తుపెట్టుకోండి, ఫిబ్రవరి ఫిఫ్త్ లోపు చెప్పండి. ఇన్ఫ్యాక్ట్ అక్కడ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి ఆ వీడియో కూడా ఫిబ్రవరి ఫైవ్ తర్వాత ఉండదు ఆ వీడియో ఇంకా. సో మీరు రెస్పాండ్ అవ్వాలనుకుంటే only on or before February fifth గుర్తుపెట్టుకోండి. సో ఇది ఈ రెండు విషయాలు చెప్పేశాను. ఇక పాటలోకి వెళ్దాం. అయితే పాట గొప్పతనం ఖచ్చితంగా ఉంది, కానీ ఈ మధ్య నాకు తెలిసిన వాళ్ళు కొన్ని వీడియోస్ చాలా తరచుగా పంపుతున్నారు. ఏంటంటే చాలా మటుకు భాషల్లో పాటలు పాత సినిమాల్లోంచి, పాత సినిమా పాటల బాణీల్లోంచి ప్రేరణ పొంది తీసుకున్నవే, ఇంకా చెప్పాలంటే కాపీ అంటున్నారు. నాకు ఎందుకు పూర్తిగా ఒప్పుకోబుద్ధి అవ్వట్లేదు, కానీ అనిపించింది. ఇప్పుడు ఈ పాట గురించి కొంచెం వెనక్కి వెళ్తే, ఈ సినిమా రాకముందే నైంటీ వన్లో రాజ్కోటి గారు కంపోజ్ చేసిన ఒక ఆల్బమ్ ఉంది, చిక్కుపం చిక్కుబొమ్మ ఏదో ఉంది. మాల్గుడి శుభ గారు ఫస్ట్ టైం పాడినటువంటి పాటలు అవన్నీ. అందులో ఎడ్డెమంటే తెడ్డెమంటాం అనే పాట ఉంటుంది. దాని యొక్క ఎత్తుగడ కూడా ఇట్లాగే ఉంటుంది, సేమ్ సిమిలర్. అయితే ఆ పాటకు కూడా సీక్వెన్సింగ్ అంటే మ్యూజిక్ అరేంజ్మెంట్ చేసింది రెహమాన్ గారే అని ఎవరో చెప్తున్నారు. అందువల్ల రాజ్కోటి గారి ఆ ఆల్బమ్కి రెహమాన్ గారే సహాయపడి ఉంటారు, ఆ బాణి ఈయనే ఇచ్చి ఉంటారు అని ఒక వాదన ఉంది. తెలియదు మరి ఎంతవరకు నిజం నాకు తెలియదు. అయితే ఇదే టైపు బాణి కన్నడ సినిమాల్లో ఒక పాట ఉంది నైన్టీన్ సిక్స్టీస్లో, ఏదో గిల్ గిల్ కాల్గజ్జి అనేదో ఉంది, జానకి గారు పాడారు. ఇంకొంచెం ముందుకెళ్తే యాభైలో మలయాళంలో ఒక పాట ఉంది, మరి అది కూడా సేమ్ సిమిలర్ బాణి. అంటే ఒక పాట హిట్ అవడం అనేది దేనివల్ల అవుతుంది? ఎత్తుగడ అంతే కదా. ఫస్ట్ ఒక ముప్పై సెకండ్లు వన్ మినిట్ పాటు విన్నప్పుడు ఆ మ్యూజిక్ జనాలకి ఎక్కేయాలి, అలాగే పా పాటలో వర్డ్స్ ఎక్కేయాలి, బాణి ఎక్కేయాలి. ఇదంతా ఏంటి పల్లవి అనుపల్లవి వరకే ఫస్ట్ వన్ మినిట్ కదా. సో మరి ఆ ఫస్ట్ మ్యూజిక్ లేదా ఫస్ట్ పల్లవి బాణి వేరే ఎక్కడి నుంచో ప్రేరణ పొంది చేసినప్పుడు ఏమవుతుంది, మరి ఆ బాణికే కదా జనాలు అట్రాక్ట్ అవుతున్నారు, ఇంప్రెస్ అవుతున్నారు. మరి ఆ బాణి ప్రేరణ పొందాను ఎక్కడో విన్నాను దాని నుంచి చేశానంటే మొత్తం క్రెడిట్ అంతా ఆ ఫస్ట్ మ్యూజిక్ లేదా ఆ ఫస్ట్ పల్లవి బాణి నుంచే వస్తుంది. అది ప్రేరణ పొంది చేశానన్నప్పుడు మరి ఎంతవరకు సమంజసం? కంపోజర్స్ వారి విజ్ఞతకే వదిలేయాలి, వదిలేస్తున్నాను కూడా.
ఈ పాట గొప్ప కంపోజిషన్, అందులో సందేహం లేదు. మొత్తం మ్యూజిక్ అంతా చూస్తే dharmavathi రాగం ఎంతో గొప్పగా బిట్స్ అన్నీ ఉంటాయి. కానీ జనాలకి ఫస్ట్ పట్టుకునేది ఏది? పల్లవి బాణి. మరి అది పాత ఎక్కడి నుంచో తీసుకోవడం అనేది మరి ఎంతవరకు కరెక్ట్? నిజంగా ఇది కావాలని తెలిసి చేస్తే తప్పు, బట్ పాత ఏదో విని దాని నుంచి ఇది ఇలా తీసుకుని దాన్ని ఇలా మారుద్దాం అన్న ఆలోచన అయితే మాత్రం నాకు తెలిసి తప్పే కదా. ఇప్పుడు ఈ పాట క్రియేట్ చేసేసిన తర్వాత ఇలాంటి పాట పాతది ఒకటి ఉంది అని తెలియడం వేరు కదా. కంపోజర్ తెలియకుండా చేసి ఉండొచ్చు, బట్ పాత విని అలా చేద్దాం ఇది అనుకోవడం మాత్రం ఎప్పటికీ తప్పే. ఏదో నాకు అనిపించింది చెప్తున్నాను, దయచేసి మరోలా అనుకోకండి. ఏ కంపోజర్ని తక్కువ చేయాలని కాదు, ఏ కంపోజర్ని ఎక్కువ చేయాలని కాదు. నాకు అందరంటే అభిమానమే, ఎప్పుడు ఆరాధనే నాకు. బట్ ఇలా అనిపించింది, జస్ట్ పంచుకోవాలనిపించి చెప్తున్నాను. dharmavathi రాగంలో చాలా గొప్పగా చేసిన పాట ఇది. అయితే అక్కడక్కడ I think Rahman గారికి హేమవతి రాగం కూడా చాలా ఇష్టం అనుకుంటాను, అది కూడా కనబడుతుంది మనకి. కొంచెం మెట్లు కనబడతాయి. రాగం అంటే నా ఉద్దేశంలో మెట్లు. కొంటిగాన్ని కట్టుకో, ఒట్టగత్తే కట్టిక్కో అని ఉంటుంది తమిళ్లో. తెలుగులో రాజశ్రీ గారు రాశారు, ఎస్పీబి గారు, జానకమ్మ. అయితే తమిళ్లో సుజాత గారు, మిన్మిని గారు కూడా పాడతారు ఆ కోరస్లో. సో అది కూడా మీకు చెప్పాలి. చతురస్ర జాతికి చెందినటువంటి నడక. సో రెండున్నర శృతిలో ఉంది, D sharp or E flat, dharmavathi రాగం. సో ఈ పాట యొక్క ఇంకోటి ఏం చెప్పాలంటే, ఇది వరుస సంఖ్య ప్రకారం అనుకున్నాను, కానీ ఇది నా ఎంపిక. This is my personal choice. ఎప్పటి నుంచో నేను చేయాలనుకుంటున్నా, నాకు చాలా ఇష్టమైన పాట. అందువల్ల వరుస సంఖ్య ప్రకారం అయింది, అలాగే నేను అనుకున్నట్టు నా ఎంపిక కూడా అయింది. సో ఇది నా ఎంపికగానే ఈ పాట చేస్తున్నాను ఆ కేటగిరీలో, ఆ వర్గంలో. ఓకే, తర్వాత మళ్ళీ కామెంట్స్ వస్తున్నాయి, మాటలు ఎక్కువ అవుతున్నాయి. మాటలు వినకండి అయ్యా మహాప్రభో. ఫాస్ట్ ఫార్వర్డ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది యూట్యూబ్లో, అలా వేలు అలా ముందుకు జరిపితే వీడియో ముందుకు వెళ్ళిపోతుంది. నేను చెప్పే మాటలన్నీ వినాలని రూల్ ఎక్కడా లేదు. రివైండ్ చేసుకోవచ్చు, ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకోవచ్చు. మీకు ఇష్టమైన పోర్షన్ ఎక్కడుందో నేను వాయించడం, పాడడం అవే మీకు నచ్చాయనుకోండి, అవే వినండి. మాటలనే వచ్చినప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేసుకోండి. ఇది ఎక్కడ కూడా అయ్యా, వినమని ఎవరైనా మిమ్మల్ని బలవంతం చేస్తున్నారా? ఇన్ని ఆప్షన్స్ ఇచ్చారు యూట్యూబ్ వారు, అది కూడా మీరు ఉపయోగించుకోలేరా? ఈ కామెంట్లు రాస్తూనే ఉండాలి ప్రతిరోజు ఇలాంటివి. ఓకే, సో ఫస్ట్ ఏం చేశారంటే ఈ స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ నేను చెప్పాల్సింది మర్చిపోయాను అసలు. Sreekanth Ch ఛానల్కి మీ అందరికీ సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈ రోజు ఈ వీడియో చూసి కొత్తగా సందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, గురుభ్యో నమః. ఫస్ట్ ఏం చేశారంటే ఆ షెహనాయి బిట్టే ఒక లూప్ లాగా ముందు ఇచ్చేశారు, అది వస్తూ ఉంటుంది. దానిపైన ఈ లీడ్, అది కూడా షెహనాయి, అంటే టూ ట్రాక్స్ అనుకోవచ్చు.
స ని స స స స స స స స. ఒకసారి చూసేద్దామా ఈ శృతిలో dharmavathi మెట్లు. ఓకే, సో ఆ లూప్ అలా వెళ్తుంటుంది. దానిపైన వచ్చేటువంటి లీడ్ నోట్స్ ఏంటంటే ప మ ప గ ప మ ప గ మ ప ని స ని స ద స. ఇక్కడ ప మ గ అనొచ్చు, బట్ ప మ ప అంటే కరెక్ట్గా వస్తుంది. ఈ దాని నుంచి సా స్లైడ్, తర్వాత ని స స రి ని ని ద ప స. ఈ పా నుంచి స్లైడ్ ఈసారి. తర్వాత ని ని స ని స ని స ద ని ని ద ప గ మ ప ని ద ప మ గ రి గ మ ప ని ద ప మ గ రి స రి గ రి గ మ గ మ ప మ ప ప ని స గ రి గ స రి స ని ద ప. ఇది ఫస్ట్ బిట్ మొత్తంగా షెహనాయి రెండు ట్రాక్స్లో. తర్వాత ప స ప ప స ప ప స ఇలా మూడు సార్లు. ఆ స్టిక్స్, కోలాటం స్టిక్స్ సౌండ్ వస్తుంది. సో ఈ సా ప ప అనేది pizzicato strings అంటారు, దాని మీద ఇచ్చారనమాట. మూడు సార్లు వస్తుంది అలా సా ప ప, ఒక పా ఇక్కడ, ఒక పా ఇక్కడ. సో ఇలా మొత్తం రెండు సార్లు అయిన తర్వాత స్టిక్ సౌండ్ తోటి ఇప్పుడు కోరస్, ఫీమేల్ కోరస్ పల్లవి ట్యూనే ఒకసారి పాడతారు, ఒకసారి కాదు రెండు సార్లు. సరి రే గ రి సని సరి రే గ రి సని సరి రే ప కరి ని స.
ఇది రెండుసార్లు అయిన తర్వాత అక్కడి నుంచి జానకమ్మ గొంతు వినపడుతుంది మనకి. ఒక విచిత్రం కదా, పాటలో అసలు ఆల్మోస్ట్ ఒక వన్ మినిట్ దాకా లీడ్ సింగర్ వాయిసే ఇంట్రడ్యూస్ చేయలేదు. చాలా వెరైటీ రెహమాన్ గారు చేసిన ప్రయోగం అనుకోవచ్చు. దాని నుంచి పాస్ స్లైడ్. ఇక్కడ మనకి హేమావతి మెట్లు చూపించారంటే నీ టూ కాకుండా నీ వన్ వస్తుంది. దశ నీ ద ప మ గ రి స రి గ మ ప దశ నీ ద ప మ గ రి స రి గ మ ప. ఇంతకు ఇదంతా అవుతున్నప్పుడు వెనకాల ఆ లూప్ మాత్రం ఆపలేదు, అది అలా వస్తూనే ఉంటుంది, అది అలా వస్తూనే ఉంటుంది. దానిపైన ఇదంతా నడుస్తూ ఉంటుంది. ఇది మొత్తంగా మొత్తం అంతా రెండు సార్లు వస్తుంది. అయితే చివరిలో మళ్ళీ ఏం చేశారు,
ద స ని ద ప మ గ రి స.
అని pizzicato strings మీద కూడా మళ్ళీ అవే నోట్స్, ఏది హేమావతి మెట్లు ఇక్కడ బాగుంటుంది చూడండి. ఇట్లా పల్లవి పూర్తయింది. ఇన్ఫాక్ట్ పల్లవి కోరస్ మీద అనుపల్లవి లీడ్ సింగర్ వాయిస్లోనూ వస్తుందన్నమాట. సో మళ్ళీ అక్కడ మధ్య పల్లవి జానకమ్మ పాడతారు. ఇక్కడి నుంచి రెండో సంగీతం హార్న్స్, ఫ్రెంచ్ హార్న్ అంటారు లేదా హార్న్, అక్కడ మొదలవుతుంది. కొంచెం ఒక ఇది
స ప.
చాలా మటుకు రెహమాన్ గారి పాటల్లో శృతి అంటే సా పాగా ఎక్కువ ప్రాముఖ్యత కనబడుతుంది. అలాగే ఇక్కడ కూడా సా పా ఇచ్చారు. రెండుసార్లు అయిన తర్వాత ఇక్కడ బ్రాస్ బ్రాస్ ఇంట్రడ్యూస్ చేశారు.
స స ప స ప రి స స ప స ప రి స ని స రి ప.
మళ్ళీ నీ వన్ వాడారు చూడండి, ఇందాక కూడా నీ వన్ హేమావతి మెట్లు వాడడం వల్ల నీ వన్ వచ్చింది. ఈ హార్న్స్ బిట్లో కూడా మళ్ళీ నీ వన్నే.
అనగానే ఒక మేల్ కోరస్లో ఒక వాయిస్ ఎఫెక్ట్ ఇచ్చారు. అదేం పెద్ద మ్యూజికల్ నోట్ కాదు. అయితే ఇప్పుడు ఈ హార్న్స్ మీద ఈ బిట్ అవుతున్నప్పుడు కూడా వెనకాల ఇందాకే చెప్పాను, శృతికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు రెహమాన్ గారు, ప్రాముఖ్యత. సో అని వెనకాల మళ్ళీ సానే స స స స స స స అర్థమైంది కదా. ఆ హార్న్స్ అవుతుంటే వెనకాల మళ్ళీ సా అనేది రిథమ్ లూప్లో అలా ఒక కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది. స స స స స స స స స. ఓకే, ఇవాళ ఇంతకన్నా సమయం లేదు, దయచేసి ఏమనుకోకండి, ఇక్కడ ఆపేస్తున్నాను మొదటి భాగం యొక్క స్వర విశ్లేషణ. అయితే ఎక్కడైనా మిస్ అయిందా చూసుకోవాలి. ఫస్ట్ షెహనాయి లూప్, తర్వాత షెహనాయి లీడ్ బిట్, సో ఆ షెహనాయి లీడ్ బిట్ అంతా అయిపోయిన తర్వాత పిజికాటో, తర్వాత స్టిక్స్, కోరస్ పల్లవి ట్యూన్ పాడతారు. ఆ పిజికాటో లూప్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. జానకమ్మ అనుపల్లవి పాడతారు. మళ్ళీ చివరిలో హేమవతి మెట్లు, పిజికాటో బిట్, మధ్య పల్లవి, సెకండ్ మ్యూజిక్లో హార్న్స్, బ్రాస్, వెనకాల రిథమ్ లూపు, మేల్ వాయిస్లో ఒక వాయిస్ ఎఫెక్ట్స్. అక్కడ మనకి మళ్ళీ ఇది వస్తుంది, ఇది హేమవతి. అక్కడి నుంచి రెండో భాగంలో కొనసాగిద్దాం. ఇప్పుడు మొత్తం అంతా ఇవాళ వాయించిందంతా, నేర్పిందంతా వాయించి చూపిస్తాను. దానికన్నా ముందుగా కొన్ని విషయాలు. మొట్టమొదటిసారి ఈ వీడియోకి, ఈ వీడియో ద్వారా విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. జాయిన్ అవ్వడం గురించి ఈ వీడియో మొదట్లోనే చెప్పాను. అలాగే వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి, ముఖ్యమైన అప్డేట్స్ ఉంటాయి నా గురించి, మా ఛానల్ గురించి. ఇక్కడ ఏ పేరుందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth C H. So let's start channeling. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పేవి అన్నీ కూడా ముఖ్యమైన విషయాలు, అన్నీ సంగీతానికి సంబంధించినవి, అన్నీ సినిమాలకు సంబంధించినవి, అన్ని పాటలకు సంబంధించినవి. సో అవి ఎక్కడైనా ఉండొచ్చు, మొదట్లో కానీ చివరిలో కానీ మధ్యలో కానీ. సో ఏ వీడియో అయినా సరే పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, వాయించేది, పాడేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. ఇప్పుడు ఈ పాటలో ఇవాళ నేర్పిందంతా ప్లే చేస్తున్నాను. అది లూప్ అనమాట. సరే, క్షమించాలి.
మళ్ళీ చూద్దాం. అక్కడి నుంచి పిజికాటో, అక్కడి నుంచి కోరస్, సారీ జానకమ్మ అనగానే మళ్ళీ ఆ బిట్. ఓకే అనగానే మనకి Horns, ఆ వెనకాల బ్రాస్ అనగానే మేల్ కోరస్ వాయిస్ ఎఫెక్ట్స్, తర్వాత సరే అక్కడి నుంచి రెండో భాగంలో కొనసాగిద్దాం. చక్కగా అంతవరకు పాట నేర్చుకొని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.